అమ్మ, karkataka rashi వారికి ఎలా ఉంది ఈరోజు?
వృత్తిపరమైన విషయాలలో కొన్ని తీవ్రమైన నిర్ణయాలు, కొన్ని ఆలోచనలు, కొంత అభివృద్ధికరంగా సడన్ డెసిషన్స్ లాంటివి తీసుకుంటారు. తీసుకున్నా కూడా చాలా ఆచితూచి తీసుకునే మీ నిర్ణయాల వల్ల, మీ కుశాగ్ర బుద్ధి వల్ల, అంటే ఏదైనా సరే ఎలా చేస్తే బాగుంటుందని ముందు మీరు వేసుకునే ప్రణాళిక పరంగా మీరు జాగ్రత్తలతోనే ముందుకు పెడతారు. కాబట్టి అది పెద్ద ఇబ్బందికరంగా లేకపోయినప్పటికీ కూడా తగిన విధంగా మీరు జాగ్రత్తలతో ముందుకు వెళ్ళి అనుకున్న ఫలితాలు సాధించడానికి మొట్టమొదటగా ప్రయత్నం చేయాలి. అలాగే నూతన విషయాలు నేర్చుకుంటారు. అలాగే కుటుంబ వాతావరణం, గృహ వాతావరణం మీకు అనుకూలంగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వారికి ముఖ్యమైన విషయాలలో వ్యక్తుల సహకారం ఆశించిన దాని విషయంలో కొంత సామాన్యమైన ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా మీకు మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, ఆకర్షణ పెరుగుతుంది. చక్కగా మాట్లాడి అనుకున్న పనులు నిర్వర్తించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులతో ఈగో ప్రాబ్లమ్స్ రాకుండా ఒకటి జాగ్రత్తగా ఉండాలి. అయితే దాంతోపాటుగా ముఖ్యంగా ప్రయాణాల విషయం కానీ, విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల్లో కానీ తగిన శ్రద్ధతో ముందుకు వెళ్ళి అనుకున్న ఫలితాలు సాధించాలి. ముఖ్యంగా తల్లి యొక్క ఆరోగ్య విషయం మీద శ్రద్ధ ఎక్కువ తీసుకోవడం, ఆ విషయంలో కొంత ఖర్చులు లాంటివి అవ్వడం మొదలైన వాటికి ఆస్కారం కనబడుతుంది.
కన్యారాశి. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఈ కన్యారాశి వాళ్ళకి ముఖ్యమైన వ్యవహారాలు ఏదైనప్పటికీ కూడా అది ఆస్తులకు సంబంధించి కావచ్చు, ఆర్థిక సంబంధమైన విషయాలు, రావాల్సిన లాభాలు, వీటికి సంబంధించి చాలా వరకు మీరు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మాట పట్టింపులు అనేవి రాకుండా మాత్రం తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో మీరు అధిక ఆదాయం అంటే మీరు పడిన కష్టానికి తగిన ఆదాయం విషయంలో వ్యక్తులతో విభేదాలు రాకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఆకస్మికంగా అంటే సడన్గా రావాల్సిన ధనం రావడం కానీ, ఎంత సడన్గా వచ్చిందో దాన్ని అంతే విధంగా మీరు ఖర్చు పెట్టేసే ప్రయత్నాలు లాంటి వాటి వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నదమ్ముల యొక్క సహకారాన్ని తీసుకుంటారు, బంధువర్గంతో కలిపి చర్చలు చేస్తారు, నూతన నిర్ణయాలకి శ్రీకారం చుట్టడానికి ప్రయత్నం చేస్తారు.